Vemulawada urban మండలం అగ్రహారంలోని శ్రీ హనుమాన్ దేవాలయం ఆవరణలో 31 లక్షలతో ప్రాకార గోడ మరియు ఆర్చి నిర్మాణానికి శంకుస్థాపన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి వీరితో కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ 31 లక్షలతో అగ్రహారం అంజన్న సన్నిధిలో ప్రాకార గోడ ఆర్చి నిర్మాణం కోసం శంకుస్థాపన చేయడం జరిగిందని, vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చే భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి, శ్రీ జోడ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నామని, భక్తులకు మెరుగైన వసతులు కల్పించడమే లక్ష్యంగా ఆలయాల అభివృద్ధి చేయడం జరిగిందని, అంజన ఆలయంలో భక్తుల సౌకర్యార్థం నూతన గ్రానైట్ వేయాలని నిర్ణయించడం జరిగిందని, రానున్న రోజుల్లో దశల వారీగా ఆంజనేయ స్వామివారి ఆలయం అభివృద్ధి చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయాలను కూడా అభివృద్ధి పనులను ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాస్తో పాటు కాంగ్రెస్ నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
సుమారు 30 లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక నిధుల నుంచి నిధులు మంజూరు చేసి ప్రాకారము, ఆర్చి గేటుకు సంబంధించినటువంటి నిర్మాణం చేయాలని చెప్పని ఒక ఆలోచనతోటి నిధులు మంజూరు చేయడం జరిగింది. vemulawada శ్రీ రాజ సన్నిధులకు వచ్చేటువంటి భక్తులు అనేక మంది కూడా స్వామివారిని దర్శించుకోవడం, శ్రీ జోడాంజనేయ స్వామి సన్నిధిలో ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో చిన్న జయంతి, పెద్ద జయంతి సందర్భంగా కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ రావడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కార్తీక మాసం సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమం ఈ ప్రాంతంలో వచ్చి స్వామివారి సన్నిధిలో చేయడం, ఇతరత్ర సువిశాలమైనటువంటి స్థలం ఉంది కాబట్టి అంచెలంచెలుగా అగ్రహారం జోడాంజనేయ స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, ఓ పక్కన vemulawada శ్రీ రాజరాజస్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయే క్రమంలో అక్కడ రాజన్న ఆలయ అభివృద్ధి, వేరళ పట్టణ అభివృద్ధితో పాటు ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిని కూడా కొనసాగింపులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు 30 లక్షల రూపాయలతోని ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆలయ అంతర్భాగంలో ఉన్నటువంటి గర్భాలయం సంబంధించి దానిలో గ్రానైట్ను ఇతరత్ర కూడా ఇంజనీర్లకు ఇప్పుడే కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ లోపల కూడా నూతన పద్ధతుల్లో రాయిని వేసేటువంటి సందర్భం, పాత ఉన్నటువంటి స్థానంలో కొత్తగా కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దశల వారికి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల కోరిక మేరకు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పూజారుల కోరిక మేరకు ఇక్కడ కూడా మరి మేలైన అభివృద్ధి చేస్తామన్నమాట సందర్భంగా చెప్తూ, ఈ లక్ష్మీనరసింహ స్వామి ఆలయం రాజన్న ఆలయానికి అనుబంధం ఉన్నటువంటి ఆలయంలో కూడా లక్ష్మణ స్వామి కళ్యాణోత్సవం జరిగిన క్రమంలో అక్కడ కూడా పూజారులు మూడంతస్తుల గోపురం కావాలని కోరడం జరిగింది. అక్కడ కూడా మూడంతస్తుల గోపురాన్ని కూడా vemulawada రాజన్న ఆలయం పక్షాన వీటీడీ వచ్చిన వీరి ఆధ్వర్యంలో చేయాలని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది. సుమారు 30 నుంచి 40 లక్షల లోపల ఆ మూడంతస్తుల గోపురం పైన నిర్మాణం చేసినట్టయితే అక్కడ ఉద్యానం నుంచి వచ్చేటప్పుడు కూడా ఆ స్వామివారి కనిపించే విధంగా ఉంటుందని కూడా ఆలోచన తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని ఆలయాలను కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి. ఇటీవలనే మామిడిపల్లిలో సీతారామచంద్ర స్వామి మాఘ అమావాస్య జాతర సందర్భంగా అక్కడ ప్రజలు కూడా కోరిన మేరకు అక్కడ కూడా ఒక చిన్న కన్యాల మండపం పెళ్లిళ్ళు పేరంటం చేసుకోవడానికి, అదేవిధంగా శ్రీరాముడి మాలాధారణ చేసినప్పుడు వచ్చే భక్తులకు ఉపయోగపరంగా మీద ఉండే షెడ్డు కాబట్టి అక్కడ కూడా షెడ్డును కూడా నిర్మాణం చేసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. లోక కళ్యాణం కొరకు ఆయా గ్రామాల్లో కుల దేవతలుగా, గ్రామ దేవతలుగా, ఈ ప్రాంత దేవతలుగా, ఈ ప్రాంతంలో దక్షిణ కాశీగా పేరు రాజన్న ఆలయంతో పాటు ఇక్కడ జోడాంజనేయ స్వామి దేవాలయంతో పాటు అనేక దేవాలయాల్లో కూడా ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలు అందివ్వడంతో పాటు లోక కళ్యాణం జరగాలని చేస్తున్నటువంటి ఈ కైంకర్యాలకు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మేలైనటువంటి సేవలు అందించే క్రమంలో భక్తులకు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తుల ప్రజల కోరిక మేరకు పనిచేస్తూ ముందుకు పోతున్న మాట సందర్భంగా చెప్తూ.